ఆత్మీయ తల్లిదండ్రులకి, అమ్మగారికి, మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మాకు దేవుడు అంటే ఏంటి తెలియదండి. మరి మేమైతే విగ్రహారాధన చేసి ఉన్నవాళ్ళమండి, బాగా చేసేవాళ్ళమండి. మరి అప్పుడు దేవుడు మాకు తెలియదండి. మా చిన్న పాపకు 3వ సంవత్సరం నుంచే చాలా బలహీనత అండి. మరి మేము ఏ పండగ వచ్చినా ఏదొచ్చినా కానీ మేము ఇంట్లో ఒక 5 రోజులు ఉంటే 25 రోజులు హాస్పిటల్లోనే ఉండేవాళ్ళమండి. మరి అలాంటి సమయంలో మరి ఆత్మీయ తల్లిదండ్రులు మరి రెబెకా అమ్మగారు ఈ గ్రామానికి వచ్చి ఉన్నారండి. అప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చామండి. మరి ఎస్తేరు రాణి గారు ఇలా అని చెప్పినప్పుడు వచ్చి చేశారండి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి నా చిన్న కుమార్తెకి ఎంతో మంచి ఆరోగ్యం ఇచ్చాడండి. ప్రతి విషయంలో మాకు తోడున్నారండి. మరి నా బిడ్డ ఒక సమయంలో మరి చాలా సీరియస్ అయిందండి. డాక్టర్లు అయితే అయిపోయింది, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని అన్నారండి. మరి అలాంటి సమయంలో మరి ఆత్మీయ తల్లిదండ్రులు చిన్న ప్రార్థన అండి ఫోన్లో చేశారండి. మరి ఆ ప్రార్థన వల్ల నా బిడ్డ అయిపోయింది అని అన్న బిడ్డ లేచి కూర్చుందండి. చుట్టూ డాక్టర్లు కూడా మరి అయిపోయింది తీసుకెళ్ళిపోండి అని అన్నారండి. అలాంటి సమయంలో మా తండ్రి గారు చిన్న ప్రార్థన బట్టే డాక్టర్లు ఆశ్చర్యపోయారండి. దేవుడు నా బిడ్డ పట్ల నా పట్ల ఎంతో కార్యం, గొప్ప కార్యం చేశారండి. మరి అలాగే ఇంకో కార్యం ఏంటంటే, నా పెద్ద కుమార్తె విషయంలో కూడా మరి వివాహ విషయంలో కూడా మేము చాలా బాధపడేదాన్నండి. మరి అలాంటి సమయంలో మరి తల్లిదండ్రులైనా తోసేస్తారండి ఒక్కో సమయంలో. మరి ఆత్మీయ తల్లిదండ్రులు మరి రెబెకా అమ్మగారు కూడా నాకు చాలా బలమైన మాటలు చెప్తారండి ఒక్కో సమయంలో. మరి తల్లిలాగా చెప్తారండి. మరి ఆ మాటలు బట్టే నాకు చాలా ధైర్యం వస్తుందండి ఒక్కోసారి. మరి నా పెద్ద కుమార్తె విషయంలో కూడా మరి అమ్మగారు చాలా మంచి మాటలు చెప్పేవాళ్ళండి. అలాగే మరి నా పెద్ద కుమార్తె విషయంలో కూడా వివాహం చాలా ఘనంగా జరిపించారండి. మళ్ళీ సంవత్సరం తిరిగే లోపల నాకు గొప్ప గొప్ప బహుమానం కూడా ఇచ్చారండి. నాకు మనవణ్ణి ఇచ్చారండి. ఇదే దేవుడు చేసిన కార్యాలండి. మరి ఇంకో కార్యం ఏంటంటే, నా రెండో కుమార్తెకు కూడా వివాహం అవ్వాలని మరి తల్లి గారిని, తండ్రి గారిని, మరి రెబెకమ్మ గారిని, సంఘాన్ని ప్రార్థన చేయమని అడుగుతున్నానండి. ఇదే నా చిన్న సాక్ష్యం అండి.